కరీంనగర్ పార్లమెంటులో మూడు పార్టీల అభ్యర్థులు ఢీ అంటే ఢీ అంటున్నారు. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయాలను రక్తి కట్టిస్తున్నారు. ముక్కోనపు పోరులో విజేతలయ్యేదెవరు? ఓటర్ దేవుళ్ళు ఎవరిని కరుణిస్తారు? బీఆర్ఎస్ పునర్వైభవం చాటుకుంటుందా? బీజేపీ సిట్టింగ్ సీటుని కాపాడుకుంటుందా? లేదంటే కాంగ్రెస్ ను ఆదరిస్తారా? అనేక పోరాటాలకు ఆయువు పట్టుగా ఉన్న కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఆసక్తికర పోరు సాగుతోంది. ఎందరో పేరొందిన నేతలు ప్రాతినిధ్యం వహించిన ఆ సీట్లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? గెలుపు ఓటములను ప్రభావితం చేసే అంశాలేంటి? అధికార కాంగ్రెస్ ని ప్రజలు ఆదరిస్తారా? సిట్టింగ్ సీటుని బీజేపీ నిలబెట్టుకుంటుందా? గత అసెంబ్లీ ఎన్నికల్లో గౌరవప్రదమైన సీట్లు సాధించిన కార్ గేర్ మారుస్తుందా? కరీంనగర్ ప్రజలు ఏమనుకుంటున్నారు? Let's watch the story.
Karimnagar పార్లమెంట్లో ట్రయాంగిల్ వార్. అధికార కాంగ్రెస్ ను ప్రజలు ఆదరిస్తారా? సిట్టింగ్ సీట్ను బీజేపీ నిలబెట్టుకుంటుందా? కారు పార్టీ ఈసారైనా గేరు మారుస్తుందా? పథకాలకు పట్టం కడతారా? సెంటిమెంట్కు జై కొడతారా? రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు కరీంనగర్. నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, ఆ తర్వాత జగిత్యాల జైత్రయాత్ర లాంటి లెఫ్ట్ ఉద్యమాల నుంచి మలదశ తెలంగాణ ఉద్యమం వరకు ఎన్నో పోరాటాలకు, ఉద్యమాలకు వేదికైంది. ఇక్కడి ప్రజల పోరాట స్ఫూర్తి ప్రభుత్వాలను దిగొచ్చేలా చేసింది. ఎన్నికల సమరంలోనూ ఎలగందల్ జిల్లా ప్రజల తీర్పు ఎప్పుడూ విలక్షణంగానే ఉంటుంది. దీంతో పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు ఎవరి పక్షాన నిలబడతారనేది ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్రావు, బీజేపీ తరపున సిట్టింగ్ బండి సంజయ్ కుమార్, బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్ బరిలో దిగారు. గత ఎన్నికల్లో బండి సంజయ్ వర్సెస్ వినోద్ కుమార్ మధ్య టఫ్ ఫైట్ సాగింది. కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది. తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ పార్టీ నుంచి కొత్త అభ్యర్థి బరిలోకి దిగారు. బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులను ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే ప్రకటించాయి. కాంగ్రెస్ మాత్రం అభ్యర్థి ప్రకటన విషయంలో చివరి వరకు లాగిందే. అధికార కాంగ్రెస్ 6 గ్యారంటీలపై నమ్మకం పెట్టుకుంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వ పథకాలతో పాటు హిందుత్వ ఎజెండా, అయోధ్య రామాలయాన్ని నమ్ముకుందే. గతంలో చేసిన అభివృద్ధి, సెంటిమెంట్ అంశాలపై గులాబీ పార్టీ ఆశలు పెట్టుకుంది. ఓటర్ దేవుళ్లను ఆకట్టుకోవడానికి మూడు పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలుంటే 17,92,000కు పైగా ఓటర్లున్నారు. కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి 19 సార్లు ఎన్నికలు జరిగాయి. 1952లో జరిగిన తొలి ఎన్నికల్లో ఎంఆర్ కృష్ణ, అదే ఏడాది బాదం ఎల్లారెడ్డి గెలుపొందారు. 1957లో కాంగ్రెస్ తరపున ఎంఆర్ కృష్ణ, శ్రీరంగారావు ఎంపీలుగా ఎన్నికయ్యారు. 1962, 1967లో జువ్వాది రమాపతిరావు గెలుపొందారు. 1971 ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి పార్టీ తరపున గెలిచిన ఎం సత్యనారాయణరావు ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి 1977, 1980లో గెలుపొందారు. 1984, 1989, 1991 ఎన్నికల్లో జువ్వాది చొక్కారావు విజయం సాధించారు. 1996లో తెలుగుదేశం పార్టీ తరపున ఎల్ రమణ, 1998, 1999 ఎన్నికల్లో బీజేపీ నుంచి విద్యాసాగర్ రావు పార్లమెంటుకి ఎన్నికయ్యారు. 2004 ఎన్నికలతో పాటు 2006, 2008 ఉప ఎన్నికల్లో కేసీఆర్ గెలిచారు. 2009 కాంగ్రెస్ నుంచి పొన్నం ప్రభాకర్, 2014లో బీఆర్ఎస్ నుంచి బి వినోద్ కుమార్, 2019లో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గెలుపొందారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలుంటే ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ 4, బీఆర్ఎస్ 3 స్థానాల్లో గెలుపొందాయి. బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ ఉన్నప్పటికీ 2 సీట్లలో రెండవ స్థానంలో నిలవడం మినహా మిగతా స్థానాల్లో పోటీ ఇవ్వలేకపోయింది. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో బీఆర్ఎస్కు 5,17,596 ఓట్లు రాగా కాంగ్రెస్కు 5,12,347 ఓట్లొచ్చాయి. బీజేపీకి 2,50,279 ఓట్లు దక్కాయి. అసెంబ్లీ ఎన్నికల్లో 3 స్థానాల్లో గెలిచినప్పటికీ ఓట్ల పరంగా గులాబీ పార్టీనే లీడ్లో ఉంది. అయితే పార్లమెంట్ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు అనేక సమీకరణాల్లో తేడా ఉండడంతో శాసనసభ ఎన్నికలు ప్రామాణికం కాదు అంటున్నారు విశ్లేషకులు. లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలో ఉన్న పార్టీల విధానాలు, నాయకుల చరిష్మా ఆధారంగా ఓట్లు పడే అవకాశాలున్నాయని అంటున్నారు. గత ఎన్నికల్లో కరీంనగర్ పరిధిలో 7కు 7 స్థానాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ విజయం సాధించారు. బండి సంజయ్ విజయానికి కేంద్రంలో ఉన్న బీజేపీ, మోడీ వేవేవో కారణం. సంస్థాగత నిర్మాణం, వరుస ఓటముల సానుభూతి కలిసొచ్చింది ఆయనకు. అలా చూసుకుంటే ఈసారి ఎన్నికల్లోనూ ఫలితం శాసనసభ ఎన్నికలకు భిన్నంగా ఉంటుందని ఆయా పార్టీల నేతలు ఎవరికి వారే లెక్కలేసుకుంటున్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో బీసీ జనాభా ఎక్కువగా ఉంది. బీసీల్లో మున్నూరు కాపు, పద్మశాలి, గౌడ్, యాదవ, ముదిరాజ్ కులాల ఓటర్లే ఎక్కువ. ఎస్సీలు కూడా గణనీయంగా ఉన్నారు. ఇందులోనూ మాదిగలే ఎక్కువగా ఉన్నారు. రాజకీయంగా వెలమల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. హుజూరాబాద్, హుస్నాబాద్, మానకొండూరు నియోజకవర్గాల్లో రాజకీయంగా రెడ్ల ప్రాతినిధ్యం ఎక్కువగా ఉంటుంది. మిగతా నియోజకవర్గాల్లో అన్ని పార్టీల్లో వెలమ ప్రాతినిధ్యమే ఎక్కువగా ఉంటుంది. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అధికంగా రైతుల ఓట్లే ఉన్నాయి. దీంతో ప్రతిపక్షాలు రైతు సమస్యలపై ఫోకస్ చేస్తున్నాయి. నీరందక వరి పంట ఎండిన విషయంలోనూ, వడగళ్లతో పంట నష్టం జరిగిన సమయంలోనూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తమకు అందివచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకునేందుకు ప్రయత్నించాయి. బీజేపీ అభ్యర్థి సంజయ్ కొనుగోలు కేంద్రాలకు వెళ్లి వరి బోనస్ గురించి ప్రస్తావిస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ కూడా ఇదే అంశంపై దృష్టి పెట్టారు. ప్రతిపక్ష పార్టీలకు కాంగ్రెస్ నేతలు కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇస్తున్నారు. రైతు సమస్యల పరిష్కారంలో తమకే చిత్తశుద్ధి ఉందని చెప్తున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన అంశాన్ని ఆయుధంగా చేసుకుని కాంగ్రెస్ దూకుడు ప్రదర్శిస్తుంటే సాగునీరు కొరతను అవకాశంగా మలుచుకుని కాంగ్రెస్ తెచ్చిన కరువంటూ కౌంటర్ అటాక్ చేస్తోంది బీఆర్ఎస్. రైతుల సమస్యలతో పాటు చేనేత కార్మికులు, గల్ఫ్ కార్మికుల సమస్యలు గెలుపోటములపై ప్రభావం చూపనున్నాయి. సిరిసిల్ల నేతన్నలు సెంట్రిక్గా కార్మికుల సమస్యలపైన మూడు పార్టీలు విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నాయి.
గత ఎన్నికల్లో అనూహ్యంగా ఎంపీగా గెలిచిన సిట్టింగ్ ఎంపీ సంజయ్ కుమార్ అనతి కాలంలోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టారు. ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకుని పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదిగారు. వచ్చిన పేరును, పొలిటికల్ క్రేజ్ను కొనసాగించాలని భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు, హిందుత్వం, అయోధ్యాంశం ప్రధాన ప్రచారాస్త్రాలుగా మలుచుకున్నారు. పూర్తిగా హిందుత్వ అంశాలనే తెరపైకి తీసుకొస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటుకు కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులిచ్చిందో వివరించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని 42 మండలాల్లో యాత్ర చేపట్టి అన్ని గ్రామాలను కవర్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే గత 4 నెలల క్రితమే ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. గత ఎన్నికలతో పోలిస్తే క్షేత్రస్థాయిలో బండికంత అనుకూలంగా లేదన్న ప్రచారం సాగుతోంది. ఎంపీగా గెలిచిన తర్వాత కార్యకర్తలకు అందుబాటులో లేరని, అధ్యక్ష పదవి వచ్చాక ఎక్కువ సమయం ఇవ్వలేదని పార్టీ శ్రేణులు, ప్రజల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోంది. జిల్లాలో సీనియర్లతో విభేదాలు, మరో నేత ఈటెల రాజేందర్తో వర్గపోరు ఆయనకు మైనస్ అయ్యే అవకాశాలున్నాయి. గత ఎన్నికల్లో అందరూ స్వచ్ఛందంగా పనిచేసినట్టు ఈసారి ఉండకపోవచ్చు. అధ్యక్షుడిగా ఎంత పేరు సంపాదించుకున్నారో పార్టీలో ఆయనకు అంతే మంది శత్రువులు కూడా తయారయ్యారనేది వాస్తవం. అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేసిన కరీంనగర్, ఈటెల రాజేందర్ పోటీ చేసిన హుజూరాబాద్ మినహా ఎక్కడా 30,000 ఓట్లు దాటలేదు. హుజూరాబాద్లో బీజేపీకి వచ్చిన ఓట్లలో ఈటెల రాజేందర్కు వ్యక్తిగతంగా వచ్చినవే 90% ఉన్నాయనేది కాదనలేని వాస్తవం. ఈ ఎన్నికల్లో ఈటెల సహకరిస్తారా అనేది సందేహమే. అసెంబ్లీ ఎన్నికల్లో ఒకరినొకరు ఓడించుకునేందుకు ప్రయత్నించారని, చివరికి ఇద్దరూ ఓడారన్న ప్రచారం జరుగుతోంది. మూడు పార్టీలు కూడా నువ్వా నేనా అన్నట్టే పనిచేస్తూ ఉండడంతో ఎవరికి వారు ఓట్లేయించుకుంటే బీజేపీ పరిస్థితి ఏంటి అన్న చర్చ జరుగుతోంది. మరోవైపు బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ వినోద్ మరోసారి పార్లమెంటు బరిలో దిగారు. 2014 ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన ఆయన గత ఎన్నికల్లో బండి సంజయ్ చేతిలో ఓటమి పాలయ్యారు. కేసీఆర్కు అత్యంత సన్నిహితుడిగా వినోద్ కుమార్కు పేరుంది. పార్టీ ఆవిర్భావం నుంచి కేసీఆర్ వెంట ఉన్న ఆయన గులాబీ బాస్కు బంధువు కూడా. గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ రాష్ట్రంలో కేబినెట్ హోదాతో ప్లానింగ్ కమిషన్ వైస్ ప్రెసిడెంట్ పదవిచ్చారు కేసీఆర్. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో తాను ఎంపీగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రచారంలో ప్రస్తావిస్తున్నారు. స్మార్ట్ సిటీ, జాతీయ రహదారులు, విద్యా సంస్థల్ని తానే తెచ్చారని చెప్పుకుంటున్నారు. ఈ 4 నెలల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఆగమాగమైందని సెంటిమెంట్ రాజకీయాలకు తెరలేపుతున్నారు. 2018లో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 7కి 7 సీట్లు గులాబీ కైవసం చేసుకుంది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం వినోద్ కుమార్ పరాజయం పాలయ్యారు. సొంత పార్టీ నేతలే వినోద్ కుమార్కు వ్యతిరేకంగా పనిచేశారని, బండి సంజయ్కు పరోక్షంగా సహకరించారని కేసీఆర్, కేటీఆర్ పలుమార్లు బహిరంగంగానే మాట్లాడారు. అయితే ఎంపీగా ఉన్నప్పుడు జిల్లాలో ఆయన సీఎం రేంజ్లో వ్యవహరించారని, వినోద్ వ్యవహార శైలి నచ్చకపోవడంతోనే గత ఎన్నికల్లో ఓడించారన్న ప్రచారం అప్పట్లో సాగింది. క్షేత్రస్థాయిలో ఆశించిన సహకారం లభించకపోవడంతో అన్నీ తానే ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఒకరిద్దరు తప్ప మిగతా వారెవరూ ఆయన ప్రచారంలో కనిపించడం లేదు. ఆయువు పట్టుగా ఉండాల్సిన నియోజకవర్గ నేతలు, ద్వితీయ శ్రేణి నేతలు సహకరించకపోవడం ఆయనకు మైనస్గా మారింది. ప్రత్యర్థి పార్టీలు ఒక్కొక్కరు రెండుసార్లు చుట్టొచ్చిన తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించింది. నామినేషన్లకు 24 గంటల ముందు వెలిచాల రాజేంద్రరావు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. అభ్యర్థి ఎంపికలో ఇద్దరు మంత్రుల మధ్య జరిగిన ఆధిపత్య పోరు కారణంగా ఆలస్యంగా ప్రకటన వెలువడింది. అల్లిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్రావుల మధ్య సాగిన టికెట్ సమరంలో మంత్రి పొన్నం వ్యూహాత్మకంగా వ్యవహరించారు. చివరకు తన మాట నెగ్గించుకుని రాజేందర్రావుకు టికెట్ ఇప్పించుకున్నారు. పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి పొన్నం ప్రచార బాధ్యతలను తన భుజాన వేసుకున్నారు. రాజేందర్రావును అభ్యర్థిగా ప్రకటించడం కంటే ముందే పొన్నం ఆయన తరపున ప్రారంభించారు. కాంగ్రెస్ అభ్యర్థి కంటే పొన్నం ప్రభాకరే ప్రచారంలో దూకుడు పెంచారు. బండి సంజయ్ తన తల్లి విషయంలో చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ పార్టీకి సానుభూతిని కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. 6 గ్యారంటీల అమలు తమకు ప్లస్ అవుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. మహిళల్లో ఉన్న పాజిటివ్ వేవ్ను క్యాష్ చేసుకునేందుకు హస్తం పార్టీ పక్కా ప్రణాళికలు రచిస్తోంది. అయితే అభ్యర్థి విషయంలో హస్తం పార్టీకి ఏ మేరకు లాభిస్తుందన్న చర్చ సాగుతోంది. టికెట్ కోసం చివరి వరకు ప్రయత్నించిన ప్రవీణ్ రెడ్డి అలక వీడుతారా? పార్టీ శ్రేణుల నుంచి రాజేందర్రావుకు సహకారం లభిస్తుందా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. రాజేందర్రావు 2009లో ప్రజారాజ్యం నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అభ్యర్థి కొత్త కావడం, చివరి నిమిషంలో టికెట్ రావడం కాంగ్రెస్కు మైనస్గా మారింది. మూడు పార్టీలకు కరీంనగర్ పార్లమెంట్లో గెలుపు అత్యంత కీలకంగా మారింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంటే ఇన్ఛార్జిగా ఉన్న పొన్నం ప్రభాకర్కి ఈ ఎన్నిక అత్యంత సవాల్గా మారింది. ఈసారి గెలిస్తే కేంద్ర మంత్రి పదవి వస్తుందని బండి సంజయ్ ఆశలు పెట్టుకున్నారు. బీఆర్ఎస్ కు కరీంనగర్ సెంటిమెంట్ ఉంది. ఇక్కడ గెలుపు కారు పార్టీకి చాలా అవసరం. ఈ ఎన్నికల్లో ఓడిపోతే మిగతా జిల్లాలో దీని ప్రభావం పడుతుందనే ఆందోళన ఆ పార్టీని వెంటాడుతోంది. అభ్యర్థులందరికీ గెలుపు చావోరేవో అన్నట్టుగా మారింది. ముక్కోణపు పోరులో అంతిమ విజేతలెవరో చూడాలి మరి.